ఏమండి ఏమండి తెల్లారితే మన ఇంట్లో ఫంక్షన్, ఇంకా క్యాటరింగ్ మాట్లాడాలి, షాపింగ్ చేసుకోవాలి, పూజా సామాన్ తేవాలి.
వచ్చిందండి వయ్యారి.
నిమ్మలంగా ఫోన్ పట్టుకొని కూర్చుంటా, టీవీ పెట్టుకొని కూర్చుంటా, అసలు టెన్షన్ అనేది లేదా నీకు?
Come on, come on, cool, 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 cool.
Catering అయిపోయింది, అందరికి పిలవడాలు అయిపోయింది, ఇంకేముంది, చిన్న చిన్న షాపింగ్స్ ఉన్నాయి, అది చేసేసుకుంటే అయిపోతుంది.
షాపింగ్ అయిపోతుంది అబ్బా, పూజా సామాన్లే చూడు, మొత్తం ఒక రోజంతా పడుతుంది.
ఎందుకు సంధ్య నువ్వు అంతగానం టెన్షన్ పడతావు? ఇప్పుడు sri sai pooja samagri వాళ్ళు ఆన్లైన్ లో వెబ్సైట్ ఓపెన్ చేశారు. నేను అన్ని అందులో ఆర్డర్ పెట్టేస్తాను. మనం బయటికి అలా వెళ్ళి వచ్చేసరికి ఇంటికి వచ్చేస్తాయి. మనందరికీ తెలిసిందే కదండి, sri sai pooja samagri వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలుగా వాళ్ళ సేవలను అయితే మనకు అందిస్తూనే ఉన్నారు.
మనం భగవంతునికి ఎంత పవిత్రంగా పూజలు చేస్తామో అంతే పవిత్రంగా మనం తెచ్చే పూజా సామాగ్రి కూడా ఉంటేనే మనం చేసే పూజకి ఫలితం లభిస్తుంది. అటువంటి పవిత్రమైన పూజా సామాగ్రి మన ఈ శ్రీ సాయి పూజా సామాగ్రిలో దొరుకుతాయండి. వీళ్ళ దగ్గర ప్రతి పూజకి కావలసిన ప్రతి ఐటెం దొరుకుతుంది. గృహప్రవేశం నుంచి మొదలు పెడితే పెళ్లి వరకు, హారతి కర్పూరం నుంచి మొదలు పెడితే అమ్మవారి విగ్రహాల వరకు అన్ని దొరుకుతాయండి.
మీ ఇంటి వద్దకే పూజా సామాగ్రి అంటే డోర్ డెలివరీ. మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి వాట్సాప్ చేయడం కానీ లేదా వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకోవటమే. హైదరాబాద్ లోకల్ వాళ్ళకైతే ఇమీడియట్ గా డెలివరీ చేస్తారు. అవుట్ స్టేషన్ వాళ్ళకైతే కొరియర్ చేస్తారు.
ఐదు వందల కన్నా ఎక్కువ పర్చేస్ చేస్తే డెలివరీ ఫ్రీ అండి. వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ పర్చేస్ చేస్తే ఫ్రీ డెలివరీతో పాటు సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఆన్లైన్ లో పర్చేస్ చేసిన వాళ్ళకు మాత్రమే.
ఆఫ్లైన్ లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే వాళ్ళ స్టోర్స్ Secunderabad Monda Market లో, Ameerpet లో, కూకట్పల్లిలో ఉన్నాయండి. అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాము, లేదా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి కాల్ చేస్తే వాళ్ళే చెప్తారండి. ఓకే అండి, ధన్యవాదాలు.